Welcome to journalist M N R. Real versus fake, విషపు రాతలతో జాగ్రత్త. మీ విలువైన సమయంపైనే కోట్లాది రూపాయల వ్యాపారం జరుగుతోంది. తస్మాత్ జాగ్రత్త. కులాలు, మతాలు, ప్రాంతాలు రాజకీయ పార్టీలుగా విడిపోయింది main stream media. Main stream మీడియాకి ఆల్టర్నేటివ్గా వచ్చింది డిజిటల్ మీడియా. కానీ రాజకీయ లబ్ధి కోసం, పేమెంట్ కోసం డిజిటల్ మీడియాలో పిచ్చి రాతలతో గబ్బు కొట్టిస్తున్నారు. అది ఎలా అంటే ఇప్పుడు ఒకసారి చూద్దాం. కర్నూలు వేదికగా భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ వచ్చినటువంటి కార్యక్రమం సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్. ఈ కార్యక్రమంలో అసలు జరిగిందేంటి? కొన్ని డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్ వండి వార్చిన పెయిడ్ కంటెంట్ ఏంటి? ఆ తప్పుడు కంటెంట్ను కూటమి వ్యతిరేక పార్టీలు కావచ్చు, వ్యతిరేక వర్గాలు కావచ్చు ట్రోల్ చేస్తున్నదేంటో ఇప్పుడు చూద్దాం. పవన్ కళ్యాణ్ను ప్రధాని మోదీ ఉద్దేశపూర్వకంగా అవమానించారు అనేది వండి వార్చినటువంటి ఒక వార్త. దేశ ప్రధాని నరేంద్ర మోదీ పవన్ కళ్యాణ్ని కావాలనే కించపరిచారు, లోకేష్ను దగ్గర చేసుకున్నారు అంటూ ఒక వండి వార్చినటువంటి వార్తను పెద్ద స్థాయిలో వైరల్ చేశారు. ఆ క్రియేటెడ్ కంటెంట్కి మిలియన్స్లో వ్యూస్ కూడా వచ్చాయి. దానికి ఈ తమ్నైల్ కూడా పెట్టారు. కట్ చేస్తే అసలు ఆ వేదిక పైన ఏం జరిగింది ఇప్పుడు చూద్దాం. ఎంతో ఘనంగా జరిగినటువంటి ఆ సభా వేదిక పైన బ్రోచర్ లాంచింగ్ సమయంలో ప్రధాని మోదీ లోకేష్ని పిలిచారు. అదే వేదిక మీద లోకేష్ సహచర మంత్రులతో కాస్త దూరంగా ఉన్నారు. పక్కనే ఉన్న పవన్ కల్యాణ్ మోదీ పిలుపుకు రెస్పాండ్ అయ్యారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు కూడా లోకేష్ని మోదీ పిలుస్తున్నారంటూ చెప్పారు. వెంటనే లోకేష్ పరిగెత్తుకుంటూ మోదీ దగ్గరికి వచ్చారు. మోదీ పక్కన అటువైపు పవన్ కళ్యాణ్, ఇటువైపు చంద్రబాబు నాయుడు, మధ్యలో లోకేష్ అందరూ కలిసి బ్రోచర్ని లాంచ్ చేశారు. ఇది ఎగ్జాక్ట్గా అక్కడ జరిగినటువంటి సంఘటన. ఆ వీడియోని మరొక్కసారి ఇప్పుడు చూద్దాం.
Thank you sir, thank you very much. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రత్యేకమైనటువంటి శాలువని, ఇదొక ఇంపాక్ట్ బ్రోషర్ సమ్మిళిత.
ఇది అసలు జరిగింది. కానీ కొన్ని సోషల్ మీడియా కంటెంట్ క్రియేటర్సు తప్పుడు వార్తల్ని వండి వార్చారు. అక్కడ సింపుల్గా చెప్పాలంటే పెయిడ్ టాలెంట్ని వాడారు. అయితే అదే సభలో అంతకుముందు వేరే ఆసక్తికరమైనటువంటి సీన్ జరిగింది. అదేమిటంటే మోదీ చంద్రబాబును, పవన్ కళ్యాణ్ను ఎంతో ఆత్మీయంగా పలకరించారు. వారికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇచ్చారు. దానితో పాటు చంద్రబాబు నాయుడు మోదీని శాలువాతో సన్మానించేటప్పుడు పక్కనే ఉన్న పవన్ కళ్యాణ్ని ప్రత్యేకంగా పిలిచి మరీ ఇద్దరూ కలిసి, అంటే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కలిసి ప్రధాని మోదీని సత్కరించుకున్నారు. ఇది ఆ వేదికలో జరిగినటువంటి సంఘటన. యాదృచ్ఛికమో ఏమో తెలియదు కానీ ప్రస్తుత నడుస్తున్న రాజకీయాలను అర్థం చేసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ అదే సభా వేదిక నుంచి ఒక ఆసక్తికరమైనటువంటి రాజకీయ పిలుపును కూడా ఇచ్చారు. కనీసం పదిహేనేళ్ల పాటు ఈ కూటమి కలిసి విజయాలు సాధించాలి అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆయన ఏమన్నారో ఆయన మాటల్లో మరొకసారి విందాం.
మేమందరం ఈ కూటమి ఒక పదిహేను ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి. మనందరం ఎంత బలంగా ఉండాలి అంటే ఇంక ఇది తప్ప ఇంకెవరికి ఏది రాదు. ఇబ్బందులున్నా ఏ ఉన్నా తట్టుకొని నిలబడి, ఎందుకంటే ఈ రోజున ప్రధానమంత్రి గారు మనకు వచ్చి అండగా ఉన్నారంటే ఈ పెట్టుబడులను కానీ ఈ నమ్మకాన్ని కానీ ఎటు మాత్రం సడలించకుండా మేము ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరం సమిష్టిగా పనిచేస్తాం.
ఇది నడుస్తున్న పెయిడ్ మీడియా తీరు, పెయిడ్ ప్రమోషన్స్ నిర్వాకాలు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వరకు ఇలాంటి మ్యానిపులేషన్స్ కంటెంట్స్ వర్కౌట్ అయ్యేవి. కానీ పరిస్థితులు మారాయి. డిజిటల్ మీడియా యొక్క తీరుతెన్నులు అందరూ తెలుసుకుంటున్నారు. కాబట్టి ఎవరు ఎక్కడ ఏ పార్టీ ఎలాంటి కంటెంట్ని క్రియేట్ చేస్తుందో, ఏది ఒరిజినలో ఏది ఫేకో కౌంటర్ ఇచ్చేటటువంటి కౌంటర్ వ్యవస్థలు కూడా బలంగానే రూపుదిద్దుకున్నాయి. చివరిగా చెప్పేది ఏంటంటే, సోషల్ మీడియాలో వెర్రితలలు మభ్యపెట్టే రాతలతో తస్మాత్ జాగ్రత్త. అనవసరమైనటువంటి చిక్కుల్లో ఇరుక్కోకుండా ఉంటేనే బెటర్. ఎందుకంటే పేమెంట్ కోసం పనిచేసే వాళ్ళే అడ్డంగా బుక్ అయిపోతారు, వెనకుండి నడిపించే వాళ్ళు అవసరానికి కనిపించకుండా పోతారు. ఇది చరిత్ర చెప్పిన సత్యం. ఇది నా వ్యూ పాయింట్. ఈ అంశం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి journalist M N R digital platform. Thanks for watching.